Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను. ఆమెన్. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుడు ఒక నూతన క్రియ చేయాలని ఉద్దేశించి ఉన్నాడు. అవును, గడిచిన కాలంలో మనము ఎదుర్కొన్న అనేక సమస్యలను బట్టి దేవుడు ఒక చక్కని పరిష్కార మార్గాన్ని మనకు ఏర్పాటు చేసి ఉన్నానని చెప్పుచున్నాడు. అవును, యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చెప్పినట్లుగా, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకుడి. అవును, మునుపటివి అనగా జరిగిపోయినవి, పూర్వకాలపు సంగతులను మనము తలంచుకొని మనము బాధపడాల్సిన అవసరం లేదు. దేవుడు మన పట్ల ఒక నూతన కార్యాన్ని చేయనుద్దేశించి ఉన్నాడు. దిగులు పడక, జడియక, స్థిరమైన మనసు కలిగి ఉన్నట్లయితే దేవుడు మనకు ఒక చక్కటి మార్గాన్ని ఏర్పాటు చేస్తాడు. ఒక నూతన క్రియ మనకు జరిగిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.